హలో అండి, welcome to our channel Guru Fashion. Women కావాల్సిన న్యూ కలెక్షన్ అయితే వచ్చేసిందండి. టాప్ అనమాట, వితౌట్ లైనింగ్, ఫ్యాబ్రిక్ వచ్చేసి రేయాన్ అండి. ఎవరికైనా కావాలనుకుంటే కింద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి ఆర్డర్ అయితే పెట్టుకోండి. ఇక్కడ మీకు ఏ ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ నా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి, విత్ రీజనబుల్ ప్రైస్ అండి. ఎవరికైనా బిజినెస్ చేయాలనుకుంటున్న వాళ్ళు ఎలా స్టార్ట్ చేయాలి అని ఏమన్నా మీకు సందేహాలు ఉంటే కింద కామెంట్లో పెడితే నేను అప్కమింగ్ వీడియోలో డీటెయిల్గా చెప్తానండి. మామూలుగా మనం హోల్సేల్కి వెళ్తామండి. ఫస్ట్ మేము హైదరాబాద్కి వెళ్ళాలన్నా, బెంగళూరుకి వెళ్ళాలన్నా, సూరత్కి వెళ్తే ఇంకా తక్కువ రేటుకి పడతాయి కదా, ఇలా ఎంతోమందికి ఎన్నో డౌట్స్ ఉంటాయండి. యాజ్ ఏ వెల్విషర్గా, మీ వెల్విషర్గా నేను చెప్పేది ఏమనుకుంటే, మనం సూరత్కి వెళ్ళాలంటే ల్యాక్స్ తీసుకెళ్ళాలంటే 4 ల్యాక్స్, 5 ల్యాక్స్ ఇలా తీసుకెళ్ళాలి. సో ఇప్పుడిప్పుడు బిజినెస్ అవగాహన లేని వాళ్ళకు అంత అమౌంట్ తీసుకుపోయి అంత స్టాక్ తెచ్చుకొని సేల్స్ కాకపోతే నష్టం కదండి. సో ఫస్ట్ 5K, 10K, 15K ఇలా మీకు దగ్గర ఉన్న హోల్సేల్ షాపు, మేమైతే హోల్సేల్ షాప్స్ ఉంటాయి కదండి, కొంచెం సిటీస్లలో అయితే ఉంటాయి. సో అక్కడికి వెళ్ళి ఫస్ట్ మీకు కావాల్సిన స్టాక్ అయితే తెచ్చుకోండి. ఫస్ట్ మీరు మీ సర్కిల్ చూసుకోండి. మీ సర్కిల్ ఫస్ట్ సేల్స్ ఎక్కువగా శారీస్ పోతాయా, డ్రెస్సెస్ పోతాయా చూసుకోవాలి. తర్వాత డ్రెస్సెస్ పోతే ఎంత రేంజ్లో బడ్జెట్ ఉంటారండి మీరు. మీకు ఫ్రెండ్ సర్కిల్ ఎక్కువ ఉండి వాళ్ళ హై రేంజ్ అయితే మీకు 1000, 2000 పెట్టిన సేల్స్ అవుతాయి అంటే ఓకే. మా సర్కిల్ ఏం లేదు, నేను 10,000 పైన డ్రెస్సెస్ తెచ్చుకుంటా అంటే సేల్స్ కావడం కష్టం కదండి. సో ఫస్ట్ 1 or 2 times మీరు చెక్ చేసుకోండి. మీ సర్కిల్ ఏంటి, మీ సర్కిల్ ఉన్న వాళ్ళు ఎలాంటి డ్రెస్సెస్ యూజ్ చేస్తారు, ఎలాంటి క్లాత్ యూజ్ చేస్తారు, ఎంత రేంజెస్లో వాళ్ళు కొనగలరని ఫస్ట్ బేస్డ్ అండ్ your సర్కిల్లో చూసుకొని తర్వాత మీకు కావాల్సుకున్నది తీసుకోండి, తెచ్చుకోండి స్టాక్ అయితే. మీరు స్టాక్ తెచ్చుకోండి కంటే చాలా వరకు ఒకే ఫ్యాబ్రిక్ ఒకే డిజైన్ ఉంటాయి. బట్ కానీ ఒక డ్రెస్ మెటీరియల్ 300 ఉంటుంది, అదే డ్రెస్ మెటీరియల్ సేమ్ అలాగే డిజైన్ వచ్చేసి 2000 ఉంటుందండి. సో ఫస్ట్ మనం వేరియేషన్ తెలుసుకోవాలన్నమాట. ఈ ఫ్యాబ్రిక్ ఆ ఫ్యాబ్రిక్ డిస్టెన్స్ ఉంది, ఈ క్లాత్కి ఆ క్లాత్ డిఫరెన్స్ ఉంది, ప్రతిదీ మనమైతే తెలుసుకోవాలండి. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching and please.